తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే. Welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, ఈరోజు మనం నంద్యాల జిల్లాలో ఉన్నాం, నంద్యాలలో ఉన్నాము. నంద్యాలలో మనతో పాటుగా హార్టికల్చర్ ఆఫీసర్ నాగరాజు గారు ఉన్నారు. అయితే ప్రస్తుతం ఈ హార్టికల్చర్లో చాలామంది ఏం చేస్తూ ఉన్నారు రైతులు అని అంటే, పంట వేసేటప్పుడు అసలు ఆ పంట ఏదైతే కొబ్బరి కావచ్చు, లేదంటే బత్తాయి కావచ్చు, ఇలా మ్యాంగో కావచ్చు, ఇలా అన్ని రకాల పంటలు కావచ్చు, ఏదైతే ఈ ఫ్రూట్స్కి సంబంధించిన వెరైటీస్ చాలా రకాలు పండించాలన్న ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అయితే బేసిక్గా ఒక ఫార్మర్ ఎందుకు ఫెయిల్ అవుతా ఉన్నాడు, ఫెయిల్ కావడానికి రీజన్ ఏంటి, ఏం చేస్తే ఒక చెట్టు ఎదుగుతుంది, దానికి ఎలాంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, దాన్ని శాస్త్రీయ పద్ధతిలో ఏదైతే మనం ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం చెప్తా ఉంటాం, ఆ సేంద్రియ పద్ధతిలో ఎలా ఎరువు తయారు చేసుకోవాలి, వీటన్నిటికి సంబంధించి మాట్లాడదాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
ఫైన్, నమస్కారం అండి.
సార్, ఇప్పుడు ఏంటి అని అంటే చాలామంది రైతులు ఈ మనం ఏదైతే పండ్ల తోటలు వేసేటువంటి వాళ్ళ రైతులు చాలా వరకు ఫెయిల్ అవ్వడం జరుగుతూ ఉంది. సో బేసిక్ రీజన్ ఏంటి అసలు మెయిన్గా?
ముఖ్యంగా పండ్ల తోటల్లో రైతుకు యాజమాన్య పద్ధతుల మీద చాలా అవగాహన రావాలి. రెండోది, ఈరోజు రైతుకు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఎక్కువ పెట్టింది, ఎక్కువ అవుతా ఉంది. రైతు దాన్ని తగ్గించుకున్నప్పుడు ఫార్మర్కి సస్టైనబిలిటీ ఉంటుంది. ముఖ్యంగా పెస్ట్ అండ్ డిసీజ్ విషయంలో రైతు ఎక్కువ ఖర్చు పెడతా ఉన్నాడు. టెక్నాలజీ అవేర్నెస్ లేదు. ఇంకోటి రెండోది అంటే మనకున్న ఇండిజినియస్ టెక్నాలజీ కూడా మనం చాలా మంది ఫార్మర్స్కి అవగాహన లేదు. ముఖ్యంగా పండ్ల తోటల్లో ఈ జీవన ఎరువుల వినియోగం కానీ, ఈ ఫంగిసైడ్స్ కానీ, లేదా వీటి మీద బ్యాక్టీరియల్ ఫంగిసైడ్స్ వీటి మీద చాలా వరకు అవగాహన లేదు. పండ్ల తోటలో ముఖ్యంగా ఈరోజు ఇక్కడ తోటలో మనము ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్, వ్యాము, తర్వాత acetobacteria, phosphobacteria and potash solubilising bacteria కాంబినేషన్స్తో మనం ఇక్కడ ఒక డెమాన్స్ట్రేషన్ చేయించగలిగాం ఇక్కడ. సో దీనివల్ల రైతుకు ఉపయోగం ఏంటంటే ముఖ్యంగా బత్తాయి తోటలు కానీ, కొబ్బరి తోటలు కానీ, మామిడి తోటలు కానీ వేరు నుంచి లేదా అంటే సాయిల్ నుంచి బాగున్నాయి ఫంగిసైడ్స్ ఏవైతే ఉంటాయో సహజసిద్ధంగా న్యాచురల్గా జీవన శిలీంధ్రాలతో మనం కంట్రోల్ చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ మనం ఎందుకంటే కెమికల్స్ ఎక్కువ చేసినప్పుడు కాస్ట్ ఎక్కువైతుంది. సో దాన్ని తగ్గించుకోవడానికి ఈ జీవన ఎరువులు వాడినట్టయితే, జీవన శిలీంధ్రాలు వాడినట్టయితే తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ ట్రైకోడర్మా విరిడి, ఈ ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ అండ్ మనకు ఇంకా చాలా ఉన్నాయి. Trichoderma viride, Pseudomonas, Metarhizium and phosphobacteria, ఇట్లా రకరకాలైన జీవన ఎరువులు, జీవన శిలీంధ్రాలు, జీవన ఇన్సెక్టిసైడ్ అవన్నీ ఉన్నాయన్నమాట. వాటిని మనం ఎంకరేజ్ చేస్తున్నాం. ఇక్కడ ఉన్నలో ఇక్కడ ఎలా తయారు చేసామంటే ఒక 100 కేజీల మిశ్రమంలో 70 కేజీల పశువుల ఎరువు, ఒక 20 కేజీల వేపపిండి అండ్ ఒక 1 KG Trichoderma viride, 1 KG Pseudomonas, 1 KG VAM and phosphobacteria అట్లా కాంబినేషన్ తీసేసుకొని ఇవన్నీ కాంబినేషన్ తీసుకొని కలుపుకుంటాం. కలుపుకున్న తర్వాత ఫస్ట్ లేయరు ఒక అడుగు వరకు ఈ కాంబినేషను కలిపిన మిశ్రమం, అంటే ఈ పశువుల ఎరువు, వేపపిండి, ఈ బయో ఫర్టిలైజర్స్, బయో ఫంగిసైడ్స్ కలిపిన మిశ్రమము మనం ఒక లేయర్ లాగా వేస్తున్నాం. దాని మీద ఈ ఫంగస్, ఎందుకంటే ఈ జీవనంలో ఉన్న ఫంగస్ అనేది ఇన్యాక్టివ్ కండిషన్లో ఉంటుంది, దాన్ని యాక్టివ్ చేయడానికి మనము దీన్ని మనం ఈ పద్ధతిలో చేస్తున్నాము. దీనికి కింద ఫస్ట్ ఒక లేయర్ వేసిన తర్వాత, అడుగు వేసిన తర్వాత దీని మీద బెల్లపు నీళ్ళు చిలకరిస్తాము. అట్లయితే సెకండ్ లేయరు మళ్ళా ఈ కలిపిన మిశ్రమం వేస్తాము, బెల్లం నీళ్ళు చేస్తాం. అట్లాగా ఒక 3-4 అడుగులు వేసిన తర్వాత దాని మీద ఫైనల్గా ఈ మన గన్ని బ్యాగ్ కప్పేసుకొని రోజు ఈవినింగ్ పూట వాటర్ చిలకరిస్తాము. దానివల్ల ఏమైందంటే లోపల ఈ ఫంగస్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఫాస్ట్గా తయారవుతుంది. ఇందాక అనుకున్నాం కదా మనము, ఈ ఫంగస్ అనేది ఇనాక్టివ్ కండిషన్లో ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ పద్ధతులు చేసినప్పుడు యాక్టివ్ కండిషన్కి వస్తుంది. అండ్ భూమిలో దీన్ని అప్లై చేసినప్పుడు మనం ఏ వ్యవస్థ కానీ తొందరగా మనము లభ్యమై తొందరగా చెట్లు రికవర్ అవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ట్రైకోడర్మా విడి కానీ, ఇందాక చెప్పిన జీవన ఎరువులు కానీ, ఈ జీవన శిలీంధ్రాలు భూమిలో ఉన్నటువంటి రోగాన్ని కంట్రోల్ చేయడానికి, అంటే సాయిల్ ద్వారా సంక్రమించే రోగాల్ని కంట్రోల్ చేస్తుంది. భూమిలో ఉండే పోషక పదార్థాలు, ముఖ్యంగా భాస్వరం అనేది చాలా ఇమ్మొబైల్ ఎలిమెంట్ అన్నమాట. చెట్టుకు చాలా స్లోగా లభ్యమవుతుంది. అది అక్యుములేషన్ కూడా ఎక్కువైనప్పుడు భూమిలో అదర్ మైక్రోన్యూట్రియంట్ డెఫిషియన్సీస్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. రెండోది, ఈ జీవన ఎరువులు వేయడం వల్ల అది తొందరగా చెట్టుకు అవైలబిలిటీ ఉంటుంది. రెండోది రోగాలు తగ్గుతాయి. సో ఈ పద్ధతిలో మనం ఎక్కువ చేస్తున్నాం. తర్వాత దీంట్లో కూడా మెట్రేజం ఉంది. ముఖ్యంగా చాలా తోటల్లో మనకు వేరు పురుగు కొబ్బరిలోను వాటిలో మెట్రేజం మ్యాన్సులేట్ అంటారు, అది కూడా వేస్తారు. అంటే వేరు గ్రబ్స్కు ఎక్కువగా అది అప్లై చేసినప్పుడు ఏంటంటే కొబ్బరిలోను తర్వాత కొన్ని వేరు పురుగులు చావడానికి అవకాశం ఉంది. అట్లాగే వెట్టిసీలియం లెక్కని అంటాం. ఇక్కడ చాలా మంది రైతులు మామిడి తోటలో సేంద్రియ వ్యవసాయ విధానంలో మామిడి సాగు చేసేవాళ్ళు ట్రైకోడర్మా విరిడి వెట్టిసీలియం కాంబినేషన్తో కూడా స్ప్రే చేస్తున్నాం. మా గార్డెన్ కూడా మేము చేసాము. దీనివల్ల ఏంటంటే ఇక్కడ గార్డెన్లో రసం పీల్చే పురుగుల ఉధృతిని కెమికల్స్ కాకుండా సేంద్రియ విధానంలో తగ్గించుకొని మంచి నాణ్యమైన ఉత్పత్తులు పొందడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గించుకోవచ్చు. ఈరోజు ప్రతి రైతు కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ పెరిగింది. తద్వారా మార్కెట్లో ఒక్కొక్కసారి లింకేజ్ లేనప్పుడు, సరైన గిట్టుబాటు ధర లేనప్పుడు రైతు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో మేము ముఖ్యంగా ఈ కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ తగ్గడానికి మేము ప్రమోట్ చేస్తాం.
సార్, బేసిక్గా ఇప్పుడు ఇక్కడ మనం న్యాచురల్గా తయారు చేసుకున్న ఈ ఫర్టిలైజర్ని ఎన్ని రోజుల పాటు తయారు చేసుకోవాలి అండ్ తయారు చేసుకున్న దాన్ని ఎలా చెట్టుకి అప్లై చేయాలి, ఎంత మోతాదులో ఇవ్వాలి?
ఇది నార్మల్గా మనం కల్చర్ చేసిన మొదటి డే నుంచి కౌంట్ చేసుకుంటే దాదాపు 10-15 రోజుల్లో ఈ ఎరువు తయారవుతుంది. ఇది ఎరువు తయారైందా లేదా అని మనం గమనించాలంటే పైన బ్రెడ్ మీద మనకు బూజు ఏ విధంగా వస్తుందో ఆ విధంగా ఆ లేయర్ వైజ్ మనకు బూజులాగా ఏర్పడుతుంది. రెండవది, మనము మన చేతి వేళ్ళను కానీ హ్యాండ్ లోపలికి ఈ ఎరువు కుప్పలోనికి లేదా దీనికి మనం చూపించినప్పుడు మనకు ఒక రకమైన హీట్ ప్రొడ్యూస్ అవుతుంది. సో ఈ రెండు కండిషన్స్ బేరీజ్ వేసుకొని మనకు ఇది తయారైందని లెక్క వేసుకుంటాం. సో దానిగా ఇది 10-15 రోజుల్లో తయారవుతుంది. ఈ తయారైనటువంటి మిశ్రమాన్ని, ఈ కంపోస్ట్ని, ఈ కంపోజిషన్ని మనము పర్ ప్లాంట్కి ఇమ్మీడియట్గా ఒక 4-5 రోజుల్లో, వారం రోజుల్లో మనం వేసుకుంటాం. ముఖ్యంగా దీంట్లో ఈ సూక్ష్మజీవుల మైక్రో ఆర్గానిజం కాంటెంట్ అంటారు, కౌంట్. ఇది నార్మల్గా ఏంటంటే యాజ్ పర్ the సైంటిస్టుల recommendation ప్రకారము 4 × 10⁸ ఇది ఈ కౌంట్ ఉండాలి. ఈ కౌంట్ ఉన్నప్పుడే ఇది మనకు వైబిలిటీ వస్తుంది. ఇందాక అనుకున్నాం కదా, ఇది ఏంటంటే ఈ శిలీంధ్రం అనేది ఇన్యాక్టివ్ కండిషన్ ఉంటుంది, ఈ కల్చర్లో యాక్టివ్ తీసుకొస్తాము. ఇది దాని యొక్క ప్రధాన ఉద్దేశం. రెండోది వారం 10 రోజులు వేసుకోవచ్చు. దీనిని చాలా మంది రైతులు అవగాహన లేకుండా ఎండలో పెడతా ఉన్నారు. ఎండలో పెట్టినప్పుడు ఈ సూక్ష్మజీవులు ఎండకు ఈ కౌంట్ తగ్గిపోతుంది. ఇమీడియట్గా వారం 10 రోజుల్లో వేసుకోవాలి. ఇంకోటి, దీన్ని చాలా మంది రైతులు ఎండలో తయారు చేస్తారు. దీన్ని ముఖ్యంగా చెట్టు నీడలో తయారు చేసుకోవాలి. ఎండలో తయారు చేసుకుంటే ఇది తయారవ్వదు.
అంటే కూల్ టెంపరేచర్లో తయారు కావాలి.
తర్వాత రైతులు చాలా మంది కొన్ని చిన్న చిన్న తప్పులు, దీనికి ఏంటంటే ఎక్కువగా నీళ్లు తగిన మోతాదే ఇవ్వాలి. ఓవర్ వాటరింగ్ చేసినా కూడా ఏంటంటే ఈ కల్చరు ఇది మైక్రో ఆర్గానిజం డెవలప్ అవ్వదు.
సో దానివల్ల కూడా ప్రాబ్లం.
బెస్ట్ టైం ఏంటంటే దీన్ని చేసుకున్న టైము జనరల్గా ఏంటంటే నీడ ఉంటే పర్లేదు, సెప్టెంబర్ నుంచి జనవరి ఫిబ్రవరి వరకు this is one of the best time for culturing this trichoderma.
Okay, అంటే జనవరి to
November December నుంచి అక్టోబర్, సెప్టెంబర్ అక్టోబర్ చల్లగా ఉండాలి వాతావరణం.
నవంబర్ అంటే చలి ఓకే, చలికాలం టైంలో స్టార్ట్ చేసుకోవచ్చు.
చల్లగా ఉంటే గిన బాగుంటే గిన చేయడానికి అవకాశం ఉంది.
అంటే చలికాలం టైంలో చేసుకుంటే. సో ఇప్పుడు సేంద్రియ ఎరువులకు అదేవిధంగా రసాయన ఎరువులకు రెండు తీర్లు వాడుతూ ఉంటారు ఫార్మర్స్. సో ఇలా చేసుకొని వాడడం వల్ల ఏం బెనిఫిట్ ఉంటుంది, అవి వేయడం వల్ల ఏంటి ప్రాబ్లమ్స్?
అంటే మనము ఒట్టిగా అంటే కెమికల్ ఫర్టిలైజర్ వాడడం వల్ల ఈరోజు మనము ఫార్మర్స్కి అంటే హ్యూమన్ హెల్త్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు దాని మీద ఇల్ హెల్త్ హజార్డస్ ఎఫెక్ట్స్ చాలా ఉన్నాయి. రెండోది ఏంటంటే కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ మొట్టమొదటి తగ్గించుకోవచ్చు. అండ్ రెండోది ఏంటంటే మన హెల్త్ మీద ఇంపాక్ట్ తగ్గించుకోవచ్చు. భూమిలో ఉన్నటువంటి ఉంది కదా, మనము ఈ సాచురేషన్ మోడ్లో కెమికల్ ఫర్టిలైజర్ ఉన్నప్పుడు భూమి కూడా సారం కూడా పాడవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి డెఫినెట్గా ఈ రెండు కాంబినేషన్స్ అయితే మేము సజెస్ట్ చేస్తున్నాము. ఈరోజు ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున అంటే సేంద్రియ వ్యవసాయ విధానం రైతులకు అలవాటు చేయడానికి మనం ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాము. దీంట్లో ఏంటంటే హార్టికల్చర్ రైతులు దాదాపు 40 to 60% ఈ టెక్నాలజీ వాడతారు. ప్రొడక్షన్ పెంచడానికి ఒక 30 to 40% కూడా కెమికల్ ఫర్టిలైజర్ వేస్తూ ఉన్నారు. బట్ ఎక్కువగా కెమికల్ ఫర్టిలైజర్తో సాగు చేయొద్దు. ఈ రెండు కాంబినేషన్ చేసినట్టయితే కొంచెం రైతు కూడా దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
సో మొత్తానికి కొంత రైతులు సేంద్రియ పద్ధతి వాడడం వల్ల చాలా వరకు ఉపయోగాలు ఉంటాయి. దాంతోపాటుగా ఒక 70% ఇలాంటి వాడడం వల్ల ఎక్కువ గ్రోతింగ్ ఉంటుంది. దాంతోపాటుగా మనకు ఎక్కువ దిగుబడి వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి అనేది మాత్రం.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.